హాయ్, హలో, నమస్తే. అచ్యుతాపురంలో అది ఒక రియాక్టర్ పేలి ఫార్మాస్యూటికల్ కంపెనీలో అంతమంది చనిపోతారని యాక్చువల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ అధికారులు కూడా వెంట వెంటనే ట్వీట్లు పెట్టారు. అది రియాక్టర్ పేలిందట అని చెప్పి అనగానే అందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది మమ్మల్ని, విచారం వ్యక్తం చేస్తున్నామని టకటక ట్విట్టర్లో కొట్టారు. కానీ అసలు నిజంగా అది ఎంత సీరియస్ అనేది వీళ్ళందరికీ అర్థం కాకుండానే స్పందించారు వీళ్ళంతా. కొంతమంది అయితే ఒక నలుగురు చనిపోయారట అన్న న్యూస్ రాగానే చనిపోయిన నలుగురికి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాము, విచారం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి కొట్టారు. ఇప్పుడు చూస్తే చాలామంది చనిపోయారు. అంటే అర్థం there very eager. అక్కడ అసలు ఏం జరిగింది అనే ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోకుండా సోషల్ మీడియాలో మేము ఇమ్మీడియట్గా క్విక్గా రియాక్ట్ అవుతున్నామని చూపించుకోవడానికి చేసేటువంటి రాజకీయ క్రీడ అయి ఉండవచ్చు. ఓకే, ఒక రియాక్టర్ పేలి ఒక బ్లాస్ట్ జరిగినప్పుడు అది ఫార్మాస్యూటికల్ కంపెనీ అంటే remember it is a pharmaceutical blasting జరిగిందంటే కెమికల్ ఫ్యాక్టరీస్ అవన్నీ కూడా అక్కడ చాలా పెద్ద ప్రమాదం జరిగింది. పెట్రోలియం కానీ కెమికల్ కానీ ఎక్కడెక్కడైతే లిక్విడ్ ఎక్కడెక్కడైతే ఈ ఫైర్ ఎక్స్టింగ్విషన్ జరగలిగేటువంటి ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటువంటి ఫ్యాక్టరీస్లో ఈజీగా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాయి. అక్కడ వీళ్ళు త్వరగా రియాక్ట్ అవ్వకుండా మీరు ట్విట్టర్లో రియాక్ట్ అయ్యారని నాకు అర్థమైంది. మోరోవర్ నా డౌట్ ఎక్కడ అసలు యాక్చువల్గా లోపల ఏం జరిగింది, the reason ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చెప్పాలి, వాళ్ళ రివ్యూలో చెప్పాలి అది ఎందుకు బ్లాస్ట్ అయింది ఏంటి అనేది. బట్ జనరల్గా ఇన్ జనరల్ నా అబ్జర్వేషన్ చెప్తున్నాను. ఇన్ జనరల్ నా అబ్జర్వేషన్ ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత జనరల్ నోషన్ వ్యాపారస్తులందరూ కూడా మన ప్రభుత్వం వచ్చింది అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయారు. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మన ప్రభుత్వం వచ్చింది. జనరల్గా తెలుగుదేశం అనేది వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండేటువంటి వ్యాపారస్తులు అంటే ఇన్వెస్టర్స్, చిన్న చిన్న చిరు వ్యాపారులు కాదు. I'm talking about కంపెనీలు, రైట్, ఫ్యాక్టరీలు, కంపెనీలు. వీళ్ళు పెద్ద పెద్ద వ్యాపారస్తులు మన ప్రభుత్వం వచ్చింది అని భావించేటువంటి ఒక ఆ భావనలోకి వెళ్ళిపోవడం ద్వారా అయి ఉండొచ్చు. ఇప్పుడు చాలా యాక్సిడెంట్స్ జరిగాయి, ఫుడ్ పాయిజన్లు కూడా జరిగాయి. రిమెంబర్, ఇప్పుడు యాక్సిడెంట్లు జరిగితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ గుంటూరులో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఫార్మాస్యూటికల్ కంపెనీలో బ్లాస్ట్ జరిగింది. అదే అనకాపల్లిలోనే ఇంకొక ఫార్మాస్యూటికల్ కంపెనీలో జస్ట్ ఒక 5 days క్రితం యాక్సిడెంట్ జరిగింది. ఈరోజు ఇక్కడెక్కడో ఇప్పుడు ఒక పక్క ఇది బ్లాస్ట్ జరిగి ప్రాణాలు పోతుంటే ఇంకొకసారి ఎక్కడో కంపెనీలో మళ్ళీ మంటలు లేసినాయి. అంటే ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అని అంటే ప్రాబబ్లీ మన ప్రభుత్వం వచ్చింది, chandrababu naidu గారి ప్రభుత్వంలో కంపెనీల మీద అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సిన అవసరం లేదనేటువంటి భావనలోకి వెళ్ళిపోయి మూతపడినటువంటి కంపెనీలని, మూతపడిన యూనిట్స్, కంపెనీ రన్ అవుతున్నా సరే మూతపడిన యూనిట్స్ని రన్ చేయడానికి ప్రయత్నం చేయటం, ప్రొడక్షన్ పెంచడానికి అంటే నిబంధనలకి విరుద్ధంగా ప్రొడక్షన్ పెంచడానికి ప్రయత్నం చేయటం లాంటి ప్రయత్నాలు ఏమైనా జరిగి ఉండొచ్చు, పాసిబిలిటీ చెప్తున్నాను. ఓకే, అందుకే చాలా ఫుడ్ పాయిజన్లు జరిగాయి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాకే ఈ మద్రాసు అనేటువంటి ఒక స్కూల్లో ఒక అమ్మాయి చనిపోయింది ఫుడ్ పాయిజన్ వచ్చి. ఆ తర్వాత అక్కడ అది మొన్న ఒక నలుగురు చనిపోయారు. తిరుపతి ఒక గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. గురుకుల పాఠశాలలో. మొన్న మెడికల్ కాలేజీలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఫుడ్ పాయిజన్ జరగటం ఏంటంటే, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది అంటే మరి ఆ ఫుడ్లో ఓల్డ్ ఫుడ్ పెడితేనే తప్ప, హాస్టల్స్లో మాస్ ఫుడ్ సప్లై చేసేటప్పుడు వీళ్ళు ఓల్డ్ ఫుడ్ పెడుతున్నారని అర్థం. అంటే ఇక్కడ వ్యాపారస్తులు ఏంటంటే నష్టం వచ్చిద్దేమోనని పాత ఫుడ్ని, ఓల్డ్ ఫుడ్ని తీసుకొచ్చి డంప్ చేయటం. ఓకే, అంటే ఇదంతా ఏంటంటే ప్రభుత్వం మనదే కదా వచ్చి, మన ప్రభుత్వమే కదా వచ్చింది, మనకు అనుకూలంగా ఉండే ప్రభుత్వమే కదా అని చెప్పి పాతబడిన మిషన్లు ఇవన్నీ బయటికి తీసుకొచ్చి, మోరోవర్ chandrababu naidu గారు ఒక స్టేట్మెంట్ చేశారు. అదేంటంటే మన పాత కంపెనీలు మొత్తాన్ని పిలవండి, మనం ఇండస్ట్రీస్ని డెవలప్ చేద్దాము, గుజరాత్ ఇండస్ట్రియల్ మోడల్ తీసుకొచ్చేద్దాము, పాత కంపెనీలు ఎవరెవరైతే ఉన్నారో, ఏ అయితే మూతపడ్డాయో, ఎవరెవరైతే వెనక్కి వెళ్ళిన కంపెనీ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు పిలవండి అని. They are touching the old investors, old ఇండస్ట్రియలిస్ట్ని మొత్తాన్ని కూడా పిలిచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు ఇది ప్రయత్నం చేస్తున్నప్పుడు బహుశా వీళ్ళు కూడా ఈ చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిబంధనలకు తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా మీరు నిబంధనల ప్రకారం చేసే పని అయితే మీరు ఇక్కడ చేయండి, లేకపోతే వెళ్ళిపోండి అన్నారు. చేసింది అదే. కాబట్టి చాలా ఫ్యాక్టరీలు నిబంధనల విరుద్ధంగా జరిగేటువంటి ఫ్యాక్టరీలన్నీ మూతలు పడిపోయినాయి జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు వాళ్ళందరూ పర్లేదు మన ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పి maybe they are trying to right use the old machines, మళ్ళీ రెనోవేషన్ చేయడానికి మూతపడిన ఫ్యాక్టరీలు మళ్ళీ తెరిచి chandrababu naidu దగ్గరికి వెళ్ళి ఇది మళ్ళీ మా ఫ్యాక్టరీ రన్ అయింది సార్, ఇన్సెంటివ్ అడుక్కోవడానికి, ఏదైనా సరే రీజన్ ఏదైనా సరే ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ క్లియర్గా మీరు ఒక మెసేజ్ పంపించాలి. Government has to send clear message that నిబంధనలకు విరుద్ధంగా పనిచేసేటువంటి ఏ కంపెనీలైనా ఏ ఫ్యాక్టరీలైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం మేము స్పేర్ చేయము, మీరు ఇక్కడ వ్యాపారం చేయకపోయినా పర్లేదు కానీ మీరు నిబంధనలు పాటించాలనేటువంటి మెసేజ్ని మీరు పంపించాలి. వ్యాపారం చేయకపోయినా పర్లేదు కానీ నిబంధనలకు విరుద్ధంగా మీరు చేయకూడదని జగన్ పంపించిన మెసేజ్ మీరు పంపించాలి. మీరు పంపించట్లేదు. అది నాకు తెలిసిన వరకు మీరు పంపించట్లేదు. మీరేమన్నారంటే పాత కంపెనీలు ఎవరెవరైతే ఉన్నారో మొత్తాన్ని బయటికి తీసుకురండి, జగన్ ప్రభుత్వంలో చాలా కంపెనీలు మూతపడ్డాయంటే మీరు నిబంధనలు వ్యాపారాలు నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారు కాబట్టి మూసేసి ఉండొచ్చు.
వాళ్ళందరిని మళ్ళీ పిలవండి. జగన్ హరాస్ చేశాడు, ఇండస్ట్రీని హరాస్ చేశాడు, వాళ్ళందరూ పారిపోయారు. చాలా కంపెనీలు మూతపడ్డాయి. చాలా యూనిట్లు, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఫార్మాస్యూటికల్ కంపెనీ అది రన్నింగ్లో యూనిటే, రన్నింగ్లో యూనిట్. నేను పేపర్లో చూసింది ఏంది, మధ్యాహ్నం పూట బ్లాస్ట్ అయింది అది. మధ్యాహ్నం లంచ్ టైంలో, lunch time is lunch time for all, right? Then lunch టైంలో బ్లాస్ట్ అయితే అంతమంది 200-300 మంది వర్క్లో ఉన్నారట. లంచ్ టైంలో 200-300 మంది వర్క్లో ఉన్నారంటే లంచ్ టైంలో కూడా రన్నింగ్ the factory అనే కదా అర్థం. Still work is going on in the lunch time, right? అదే ఏం చెప్తుందంటే నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు ఎక్స్ట్రా ప్రొడక్షన్ చేయడానికి కానీ, లేదంటే ఒక అంటే సరిగా మెయింటెనెన్స్ చేయలేనటువంటి మెషిన్స్ని కూడా రన్ చేస్తున్నారేమో. ప్లీజ్ గవర్నమెంట్ దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని మీరు ఇన్స్పెక్షన్స్ పంపించి అన్ని కంపెనీల్లో, అన్ని ఫ్యాక్టరీస్లో మెషినరీ యొక్క హెల్త్ మెషినరీ హెల్త్ మీరు చెకప్ చేయాలి. ఓన్లీ హెల్దీ మెషిన్స్నే, అంటే హెల్దీ మెషిన్స్ అంటే మెషిన్స్ కూడా హెల్త్ ఉంటుంది. Okay, health I mean to say that the fitness of the machine, ఆ మెషినరీ ఫిట్నెస్ని బట్టే మీరు అది I mean జరుగుతుందా లేదని తెలుగుదేశం ప్రభుత్వం చూడాలి. ఈ మెసేజ్ పంపించట్లా. తెలుగుదేశం ఏం మెసేజ్ పంపించిందంటే, మేము వచ్చాము, జగన్ మిమ్మల్ని హెరాస్ చేశాడు, మేమున్నాం, మిమ్మల్ని ఆదుకుంటామని మెసేజ్ పంపించడంతో ఇది ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయి, ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కంపెనీ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, రైట్? ఎవరు అసలు కంప్యూటర్లు కూడా లేని IT కంపెనీలు బయలుదేరాయి, ఇవన్నీ బయలుదేరతాయి. ఇప్పుడు ఈ వ్యాపారస్తులు మొత్తం మన ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి బయలుదేరతారు. Government should send clear message that మీరు వ్యాపారాలు చేసినా చేయకపోయినా ప్రజల ప్రాణాలతో ఆడొద్దు అనే మెసేజ్ పంపించకుండా, దాని బదులు జగన్ మిమ్మల్ని హెరాస్ చేశాడు, మేము హెరాస్ చేయము, రండి మీరు వ్యాపారాలు చేసుకోండి, నిబంధన అనేది మేము చూసుకుంటామన్న యాంగిల్లో మీరు ఇస్తే ఇట్లాంటివి జరిగేటువంటి ప్రమాదం ఉంది. So please send clear message that the government is very strict regarding the rules and regulations, fitness of the machines, right, maintenance of the factory, ఇవన్నీ కూడా సేఫ్టీ మెజర్స్ మేము కన్సర్న్గా ఉన్నాము అనే message please send it with all the companies and factories in Andhra Pradesh. Thank you.